Hi viewers, Mogulaiah గురించి, దర్శన్ mogulaiah గురించి మనం మనం వీడియో ఇచ్చాం. అప్పుడు కింద చాలామంది కామెంట్స్ పెట్టారు, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని, డబ్బు చేతికి రావటం కాదు వచ్చిన దాన్ని ఖర్చు పెడతాం గొప్ప అని. అరే అది ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుని సరే నెల నెల వచ్చి వడ్డీతో హ్యాపీగా బతకొచ్చు కదండి, ఏంటండి నేను కూలి పనికి లేదు ఏంటి అది అని నేను క్రాస్ చెక్ చేశా. దేవుడా, అంత డ్రామా. సో ఈ డ్రామా అన్నది ఇప్పుడు మొగలియ సృష్టి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ సృష్టి, మీడియా సృష్టి నాకు అర్థం కావట్లే. ఆయన ఎక్కడైతే కూలి పని చేస్తున్నట్టుగా, కూలి పని కూడా కాదు, ఆ సిమెంట్ కలుపుతున్నట్టుగా ఉంది, అది తుర్కయాంజల్లో తొంభై ఐదు గజాల స్థలం ఆయన ఎక్కడైతే తీసుకున్నాడో ఆడ ఇల్లు కట్టుతున్నాడు కదా, ఆ ఇంటికి సంబంధించి ఆయన చేస్తున్న పని తాలూకు అది. ఆయన ఎక్కడా కూలికి వెళ్ళిందిలా, ఆయన ఇంటి పని ఆయన చేసుకుంటూ ఉన్నప్పుడు తీసిన పిక్చర్స్. అంటే దీనిని హడావుడి చేసింది, సారీ కంపు కంపు చేసి పెంట పెంట చేసింది మీడియా వాళ్ళు, ఓవర్ యాక్షన్ చేస్తూ. దీనికి గాను ఇక బీఆర్ఎస్ వాళ్ళు సపోర్టు. ఏమని, కళాకారులని కాంగ్రెస్ గవర్నమెంట్ పట్టించుకోవట్లా, ఆయనకిచ్చే పింఛన్ ఆపుతుంది. సో మొగలయ్య కూడా ఏం చెప్పాడు, నాకు పింఛన్ రావట్లేదు నాలుగు నెలలుగా అని చెప్పేసి అన్నాడు. తీరా చూస్తే మొన్న మార్చి ముప్పై ఒకటినే ఆయనకి పింఛను పడిందండి. ఎంత, పదివేల రూపాయలు. ఆయన తర్వాత ఇంకొక అతను కనకరాజు సమ్ ఎవరో ఉన్నారు, వాళ్ళ దగ్గర పింఛను పదివేలు పదివేలు అది క్లియర్ కనిపిస్తుంది, వెనకాల డిస్ప్లే అటాచ్ చేస్తాను చూడండి అసలు. మరి ఎవరు ఈయన చేత ఇలా చెప్పించాడు, ఎందుకు ఈయన ఇలా రకంగా చెప్పాడు? గతంలో కూడా ఈయనకి ఆరు వందల గజాల స్థలం ఇస్తాము, కోటి రూపాయలు డబ్బు ఉన్నప్పుడు కోటి రూపాయలు డబ్బు ఇచ్చే స్థలం ఇవ్వాల. ఆ స్థలం విషయంలో కూడా ఎట్లాగైతే కాంట్రవర్సీలు ఏమో వచ్చి ఉన్నాయి. మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసినట్టు స్థలం ఇవ్వకుండా కోటి రూపాయలు ఇచ్చారు. అదేమంటే ఏమంటున్నాడు ఈయన మొగలయ్య, నా బిడ్డల పెళ్ళిళ్ళు చేశా, అదిగో స్థలం కొన్నాను, మిగతా అది వచ్చేస్తా ఇల్లు కడతానికి సరిపోయినా ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఎవరిస్తారు, ఎందుకని ఇస్తారు, ఎంతని ఇస్తారు, అసలు ఇవ్వాల్సినటువంటి ఇదేంటి? పింఛన్ ఇస్తున్నారు, ఓకే, నీ దగ్గర ఉన్న డబ్బులు పిల్లల పెళ్లి చేసాక ఎంత డబ్బు మిగిలిందో ఆ డబ్బులు ఎంతవరకు ఇల్లు కట్టుకోగలవో ఏంటో అది అలా చూసుకోవాలి కదా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలు ముఖ్యంగా కేటీఆర్ పిలిచి ఆయనకు మరలా ఎంత ఆర్థిక సాయం అందించి మేము అండగా ఉంటాం, కళాకారులను గౌరవించడంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది, వాళ్ళ కళాకారులు అంటే గౌరవం లేదు అని రకరకాలుగా ఏదో మాట్లాడుతున్నారు. ఇది చూసి అనకూడదు కానీ కొంతమంది వాంటెడ్గానో మరి తెలియకుండానో కానీ కనీసం క్రాస్ చెక్ చేసుకుని, ఇదిగో brahmaji వచ్చాడు, brahmaji వచ్చేసి కేటీఆర్ నిజమైన నాయకుడు, హీరో, లీడర్ అంటూ పొగిడేశాడు. అండ్ revanthreddy government ఉన్నారు కదా, ఈయన మొగలయ్యని ఆదుకోండి మీరు, అలా వదిలేస్తే అట్లా అని చెప్పి ఆయన పోస్ట్ పెడతాడు. ఈవెన్ మాదానలో కూడా ఒక జర్నలిస్ట్ సంబంధించి ఆమెను ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఆమె ఒక పోస్ట్ పెడితే ఇక ముందు వెనక ఆలోచించడం, we stand with, we stand with, we stand with, I support, I support పోస్టులు పెట్టుకుంటా నిన్న ఒరే నేనా నిజంగానే ఆమెను ఎవరన్నా ఏదైనా అనుంటే బెదిరిస్తే ఫోన్ నెంబర్లు ఉంటే వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేయాలి కదా, ఇలా పోస్టులు పెట్టుకుంటే ఏమొచ్చిందిరా బాబు అన్న. ఇక్కడ మొగిలి విషయంలో కూడా పింఛను వచ్చిందా రాలేదా, డబ్బు ఆయనకు అసలు ఎంత ఇచ్చారు, ఏం చేశాడు ఏంటి, అండ్ ఇప్పుడు వచ్చేసి మరల ఎందుకు సాయం అడుగుతున్నాడు ఏంటి, ఇవన్నీ ఉండాలి కదా. మన ఆంధ్రప్రభ ఛానల్లో మా మిత్రుల స్వరూప జర్నలిస్ట్ ఆమె చేసిన ఇంటర్వ్యూలో కూడా గ్యాస్ సిలిండర్ సంబంధించి డబ్బులు లేవంటే మీకు గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇవ్వ పంపితే అప్పుడు ఫోన్పేనో గూగుల్ పేనో ఏదో చేస్తే అప్పుడు సిలిండర్ అంటే ఏంది అసలు ఇది డ్రామాలు కాకపోతే ఏంటి అసలు ఇవన్నీ కూడా. ఈ మొగిలి ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఆయన వయసు ఎంత, ఆయన దగ్గర ఉన్న కళ ఏంటి, ఆయన చేస్తున్నది ఏంటి, అండ్ రాజకీయ పార్టీలు చెప్పినట్టుగా ఆయన ఆడుతున్నాడా, లేదన్నప్పుడు ఆయన చేస్తుందని రాజకీయ పార్టీలు మీడియా వచ్చేసి హైలైట్ చేస్తూ ఉన్నాయా? టూ మచ్ అండి సీరియస్. మనం నేను ఏదైతే అన్నానో ఎక్కడో తేడా కొడతానో ఇదిగో ప్రూవ్ అయింది. ఇప్పుడు ఆయన ఎక్కడ కూలి పనులకు వెళ్ళాలా, ఆయన ఇంటి పని ఆయన చేసుకుంటా ఉన్నాడు. దానిని హడావుడి చేసి హైలైట్ చేసింది మీడియా అండ్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కేటీఆర్ వాళ్ళు. అండ్ revanthreddy గవర్నమెంట్ చూసుకుంటూ ఉన్నట్టయితే మామిడి హరికృష్ణ గారు నా మిత్రులే, ఆయన క్లియర్గా ఈ సంచాలకులు అనమాట తెలంగాణ భాషా సంస్కృతి శాఖకు సంబంధించి కళాకారులను గౌరవిస్తూ ఉంటారు. ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా ఇష్యూ ఉన్నా సరే దగ్గర ఆయన సాల్వ్ చేస్తూ ఉంటారు. ఆయన క్లియర్గా చెప్పున్నారు, ఆయన పింఛన్ ఆపలేదు, ఇస్తూనే ఉంది గవర్నమెంట్ అని చెప్పేసి. ఇదిగో మార్చి ముప్పై ఒకటి ఎలా పడింది ఏంటని కూడా క్లారిటీ ఇచ్చున్నారు. పింఛను వస్తూ ఉన్నప్పుడు మరల ఎందుకు ఇలా చెప్తున్నాడు, నా హెల్త్ బాగాలేదు, మా కొడుకు హెల్త్ బాగాలేదు, మీతో ఎవరు పనులు చేయరు, డబ్బు కావాలి నాకంటే ఎక్కడి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు అసలు డబ్బు? ఇచ్చిన డబ్బును జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది నువ్వు, వాడుకోవాల్సింది నువ్వు. రాజకీయ నాయకులు చెప్పినట్టుగా చేసుకుంటా పోతే, రాజకీయంగా బురదలతో అనుకుంటా పోతే ఎవరు మాత్రం సాయం చేస్తారు మరలా? ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి. చివరికి ఆయన ఒక రకం వృద్ధుడు అన్నట్టు, ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆయన కూడా రాజకీయానికి వాడుకుంటున్నది ఈ బీఆర్ఎస్ వాళ్ళు, అవునా కాదా? ఆయనకి పింఛను మేము ఆపలేదు, ఇస్తూనే ఉన్నాము, ఎందుకు ఇలా చేస్తున్నారంటే అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటూ ఉంటే, ప్రూఫ్తో సవాలు పెడుతూ ఉంటే, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే, ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయన ఆదుకోవట్లేదు, ఆదుకోండి ఆదుకోండి అంటూ ఆ brahmaji పోస్ట్ పెడితే ఏమనాలి అసలు? క్రాస్ చెక్ చేసుకోరు, నిజమా కాదో చూసుకోరు. నాకు మొన్న ఆయన ఇంటర్వ్యూ చూసినప్పుడు నాకు మొన్నే డౌట్ వచ్చింది, ఎక్కడేదో తేడా కొడుతుందని చెప్పేసి. ఇదిగో ఇప్పుడు నిజమైపోయింది. But feeling very very bad అండి. పద్మశ్రీ అవార్డు వచ్చినటువంటి ఆయన ఈ కుటిల రాజకీయ తంత్రంలో భాగం అవటం, లేదన్నప్పుడు వేరే వాళ్ళ డ్రామాలు ఆయనకు తెలియకుండా ఆయన ఇన్వాల్వ్ అవటం చాలా బాధేస్తుంది. డబ్బు అన్నది ఒక లిమిట్ అనేది ఉంటుంది, అడగటానికైనా వాడటానికైనా తీసుకోవటానికైనా. ఇక జీవితాంతం నాకు ఇస్తూనే ఉండాలి మీరు అంటే ఎంతవరకు ఎంత అని ఇస్తారు? ఓకే, కళాకారులకు ఇచ్చే పింఛను ఇస్తున్నారు, ఓకే, then ఇంకా నాకు సాయం కావాలి మీరు ఇవ్వాలి అంటే not good అండి.